తనపై సోషల్ మీడియాలో వచ్చిన అబద్ధపు ప్రచారాలను తీవ్రంగా ఖండించారు దొంతిరెడ్డి సాంబిరెడ్డి. తాడేపల్లికి ఎమ్మెల్యే ఆర్కే ఏమి చేశారో చెప్పాలని అన్నారు.
You one zone విషయంలో వైసీపీ రైతులను మోసం చేసింది. రైతులను ఫేక్ రైతులు అంటూ అవమానపరిచింది. ఫేక్ రైతులు ఎవరో చెప్పాలి అని అన్నారు. బకింగ్హామ్ కెనాల్ బ్రిడ్జ్ కట్టలేకపోయారు. కార్పొరేషన్ అయ్యుండి తాడేపల్లిలో శ్మశానం లేకపోవటం సిగ్గుచేటని అన్నారు. పంట నష్టపోయిన రైతులకు కనీసం నష్టపరిహారం వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు. నారా లోకేష్ పేదలకు చేస్తున్న సేవలు మెచ్చి టీడీపీలో చేరామని అన్నారు. మంగళగిరిలో నారా లోకేష్ను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు.
నిన్న లోకేష్ గారి సమక్షంలో ysrcp నుంచి వీడి tdp పార్టీలోకి రావడం జరిగింది. మరి మీడియా మిత్రులు కానీ కొంతమంది మీరు ఎందుకు పార్టీ మారుతున్నారని చెప్పేసి నన్ను చాలామంది కూడా అడుగుతున్నారు. దానికి బదులుగా అసలు ఎందుకు మారాము, ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటనేది కూడా మీ అందరికీ వివరిద్దామని చెప్పేసి ఈ రోజు మనం ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకు ఈరోజు పార్టీ మారుతున్నాము అనే దానికి మేము రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో ఇదిగా అంటే తాడేపల్లికి ఉన్న సమస్యలన్నింటినీ కూడా గతంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి మేము తెలియజేయడం జరిగింది. ఆయన కూడా మా సమస్యలను గెలిచిన ఒక నెల రోజుల్లోనే మీకు ఈ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో కూడా రైతులకు సంబంధించి యువన్ రిజర్వ్ జోన్ గురించి కానీ ఇంకా కొన్ని సమస్యలు తాడేపల్లి వంతెన గురించి ఇవన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఆయన కూడా మన ప్రభుత్వం రంగాలనే తక్షణమే ఇవన్నీ కూడా తీసేద్దామని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. సరే, మేము అంతకుముందు నుండి కూడా ysrcp పార్టీ పెట్టినప్పటి నుండి తొలినాళ్ళ నుంచి కూడా మేము ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఆసక్తిగా పనిచేసి ఉండాం. మరి మేము ఇవన్నీ కూడా నమ్మి యువన్ రిజర్వ్ జోన్ గత గతంలో పెట్టినప్పుడు కూడా అసెంబ్లీ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఆర్కే గారు నాకు ఫోన్ చేసి నేను వస్తున్నాను, నేను మాట్లాడతాను, నేను అది ఏదో విధంగా దాన్ని చేద్దామని చెప్పేసి గత ప్రభుత్వంలో కూడా అంతకుముందు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. మరి అప్పుడు కాలేదు. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత కూడా మేము ఎన్నో రోజులు వేచి ఎదురు చూసి అన్నా ఎప్పుడు ఎప్పుడు అని కూడా మేము అడుగుతూ ఉంటే రైతులు రైతులను ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా కించపరిచినా కానీ మన సమస్య ఇంపార్టెంట్, మన సమస్యను తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి ఎన్నోసార్లు మొరపెట్టుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై మార్చిలో స్వయానా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా రెవెన్యూ మినిస్టర్గా ఉండి మరి ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఈ సమస్య ఇది అని చెప్పినప్పుడు ఆయన అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడటం జరిగింది.
ఇక్కడ యువన్ రిజర్వ్ జోన్ నూట డెబ్బై ఎనిమిది ఎకరాల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఈ జోన్ను తీసేయండి అని చెప్పేసి అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడిన రోజు తర్వాత సీఎం గారు పిలిపించి మేము ఈ జోన్ని ఎమ్మనే తక్షణమే తీసేస్తున్నాం అని చెప్పేసి రెండు వేల ఇరవై మార్చిలో కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది.